ధనవంతుడు. భూలోకంలో ఉన్నంత వరకు తినుము, త్రాగుము, సుఖించుము, వేసుకున్న వస్త్రములు వేసుకోవద్దు, ఇంపార్టెంట్ కార్లలో తిరుగు, మేడ మిద్దెలలో బంగారాలలో తిరుగు, ఇవన్నీ అన్ని ఎంజాయ్ చేశాడు. ఆ పక్కనే ఉన్న దరిద్రుడైన లాజరు ఏ రోజు పట్టించుకోలేదు. చూసావా వాడు దౌర్భాగ్యుడు అనుకున్నాడు. కానీ ఏ రోజు కూడా సహాయం చేసే స్థితి కానీ ఇదంతా దేవుని కృప అని కానీ ధనవంతుడు ఎప్పుడూ చెప్పుకోలేదు. ఏదో ఒక దినము పుట్టిన ప్రతి వ్యక్తికి మరణం అనేది తప్పదు. ఆ మరణించిన దినాన్న ఉన్న స్థితిలోనే, ఏమీ లేని స్థితిలోనే, అడుక్కునే స్థితిలోనే, శరీరం అంతా గాయాలున్న స్థితిలోనే ఏ రోజు కూడా ప్రభుని కానీ నిందించినట్టు లేదు. ఏ రోజు కూడా ధనవంతులను చూసి అసూయపడినట్లుగా లేదు. ఉన్న దాంట్లోనే యథార్థత కలిగాడు. ఈ పూట కింద నాలుగు మెతుకులు ఇచ్చినందుకు నీకు స్తోత్రములు ప్రభు అన్నాడు. అది చూసిన దేవుడు ఆయన చనిపోయిన వెంటనే పరదేశం తీసుకొని పోయారు. ధనవంతుడు, ధనములో ఉన్నవాడు నిన్న ఎక్కడికి వెళ్ళాడంటే అగ్నిగుండంలోనికి వెళ్ళేశాడు. ధనవంతుడి పోలిక ఇప్పుడు చూడండి. నీ దగ్గర ఉన్న లాజరు ఒక్క డ్రాప్, ఈ అగ్నిలో నేను తట్టుకోలేకపోతున్నాను, యాతన పడుతున్నాను, నేను మాట్లాడలేకపోతున్నాను, ఒక్క డ్రాప్ వాటర్ కావాలి, నీ దగ్గర ఉన్న లాజరును పంపవా అని అడుగుతున్నా. ధనవంతుడి కోరిక దాహము తీర్చుకోవడం. చూసారా? ఏ విషయంలో మనం ముందుకెళ్తున్నాం, ఏ కోరికను బట్టి మనము ఎక్కడికి వెళ్ళగలుగుతున్నాం? లోకంలో టైం ఇచ్చాడు దేవుడు. ఒకరికి అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, వంద సంవత్సరాలు ఇచ్చాడు. ఆ సంవత్సరంలో నేను నేను జీవిస్తున్న విధానమును బట్టే మనం తీర్పులోనికి వెళతాం. మనం చేస్తున్న క్రియలను బట్టి మనం తీర్పులోనికి వెళ్ళగలుగుతాం. కనుక ధనవంతుడు జీవించిన విధానమును బట్టి ఆయన ఏ రోజు దేవుని కృతజ్ఞత గాని, బీదల పట్ల ప్రేమశాలి గాని, దేవుని సహాయం ఇది అన్నట్లు గాని, దేవుని యందు భయభక్తులుగా ఉండడము గాని, ధనము కంటే సృష్టికర్తనే ముఖ్యమని గాని ఏ రోజు తను ఆలోచించలేదు, అలాగే జీవించలేదు. అందుకనే యాతనలో వేదన పడుతూ ఉన్నాడు, తట్టుకోలేక స్థితి ఉన్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ధనమా ఇంకేది కావాలని కోరుకుంటున్నా, నీకు కావాల్సింది రక్షణ, ఆత్మకు శాంతి. అది కోరుకోకుండా నువ్వు ఏది కోరుకున్నా పరమ కష్టంలో ఇబ్బందులో ఉన్నట్టే లెక్క. అప్పుడు చెప్తాడు అబ్రహాము, నా కుమారుడా, నీకును నాకు మధ్య అగాధం ఉంది. ఎక్కడి వాళ్ళు అక్కడ కానీ, అక్కడి వాళ్ళు ఇక్కడ రావడానికి స్థలమే లేదు. ఇక అట్లయితే నాకు ఇంకా నలుగురు అన్నదమ్ములు ఉన్నారయ్యా, ఒక్కసారి లాజరును పంపించయ్యా.
వాళ్ళకు నీ గురించి, నీ ప్రేమ గురించి సువార్త చెప్తే వాళ్ళు ఇక్కడికి రాకుండా లాజరు చోటికి వస్తారయ్యా అని చెప్తున్నప్పుడు అక్కడ మోషేయు, ఏలియాయు, ప్రవక్తలు అక్కడ ఉన్నారు. వారి మాట వింటే చాలు. ఈరోజు వినాల్సిన మాట వినకుండా వినకూడని మాటలు వింటూ అనేకులు రక్షణను నిర్లక్ష్యం చేస్తున్నారు. లోకం వైపు, పాపం వైపు, లేకపోతే తన ప్రాణములో తినుము, త్రాగుము, సుఖించుము అని చెప్పుకుంటూ ఉన్నారు. దేవుని, నేను ఎవరిని, ఎందుకు ఈ లోకానికి వచ్చాను, ఎవరు పంపితే వచ్చాను, తర్వాత నా మరణ దినము తర్వాత నా స్థితి గతి ఏంటి అని ఆలోచించే నరుడే కరువైపోతున్నాం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ వాక్యం వింటున్న, చూస్తున్న ప్రతి ఒక్కరూ ఆలోచించండి, నీ కోరిక ఏమై ఉంది? ఇంతవరకు మనం విన్న వారందరి కోరికలు ఎలాగున్నాయి, మన కోరిక ఏమైంది? ఇక్కడ నేను యాతన పడుతున్నాను, ఒక్క డ్రాప్ వాటర్ కావాలని ఆ నరకానికి వెళ్ళి అడుగుదామా? లేకపోతే లాజర్ లాగా ఇక్కడ ఎన్ని కష్టాలు, ఇబ్బందులు, శ్రమలు ఎదురైనా ఆ శ్రమల గుండా ప్రభుతో బ్రతికి నెమ్మది పొందు స్థలంలో అబ్రాహాముతో మనము ఉందామా అన్నది మీరు ఆలోచన చేసుకోవాలని క్రీస్తు పేరిట మరొకసారి మిమ్మల్ని కోరుతా ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక.